మనకి మొక్కలు, ఈ చెట్లే మనకి ఆయుష్ని ఇచ్చేవి. మనకి నిజమైనటువంటి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రకృతిలోని చెట్లు, మొక్కలే. అంతేగాని ఈ ఆర్టిఫిషియల్ లైఫ్ అనేది ఎప్పటికీ కరెక్ట్ కాదు. దీనివల్ల అనారోగ్యానికి గురై చనిపోతారు. కనుక మీకు ఆయుష్ని పెంచే వాటిని ఎక్కువగా మనం గౌరవిద్దాం, ఎక్కువగా విలువనిద్దాం, వాటిని కాపాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మీ యొక్క ఫ్రెండ్స్కి దీన్ని షేర్ చేస్తూ మీ యొక్క కామెంట్ డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు కామెంట్లు చేస్తూ ఉంటే మీ యొక్క రెస్పాన్స్, మీ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో మాకు తెలుస్తుంది. తద్వారా మేము ఇంకా మరెన్నో వీడియోలు చేయడానికి ముందడుగేస్తాం. మా వీడియోల్ని ప్రోత్సహించండి, మీ నాలెడ్జ్ని పెంచుకోండి. నాలెడ్జ్ పెరిగిందంటే ఆరోగ్యం కాపాడుకోవచ్చు. మనం ముందు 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 తరాల వాళ్ళకు కూడా మన ఆరోగ్యాన్ని పంచేయవచ్చు. నిజమైన ఆరోగ్యం అంటే హాస్పిటల్ చుట్టూ తిరగడం కాదు, ప్రకృతిలో తిరగండి. ప్రకృతి యొక్క అందాలని, ఆనందాలని ఆనందంగా ఆస్వాదించండి. మొక్కల్ని కాపాడుకోండి. ప్రకృతి ఔషధ మొక్కల్ని, చెట్లను కాపాడుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. రైట్, బాగుందా? ఎలా ఉంది?